ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 29వ భాగం వింటారు. నిర్వహణ శ్రీ వనం జ్వాలా నరసింహారావు.
జనకాత్మజ సంబంధమున రాముండు అప్రమేయ పురుషుండయ్యే. 14,000 మంది రాక్షస శ్రేష్ఠులు ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు శ్రీరాముని చేతిలో చావటం కళ్ళారా చూసిన శూర్పణఖ ఏడ్చుకుంటూ రావణుడు పాలించే లంకకు పోయింది. పోయి అక్కడ తన అన్నను చూసి తనకు జరిగిన అవమానం, ఖరదూషణాదుల చావు గురించి వివరంగా చెప్పింది. ఓరి, నీ పక్కనే కాచుకున్న మృత్యుదేవతను కనుక్కోలేకపోతున్నావు కదా. వేగుల వాళ్ళను ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో, ఎవరు మిత్రులో ఎవరు శత్రువులో తెలుసుకోలేకుండా ఉన్నావు. నీకు సరైన వేగులు లేనందున నీ జనస్థానంలో నీ బంధువులందరూ చచ్చిన వార్త నీకెలా తెలుస్తుంది? ఖరదూషణాది బంధువులతో సహా 14,000 మంది రాక్షసులను రామచంద్రమూర్తి ఒక్కడే యుద్ధభూమిలో నాశనం చేశాడు. నీకు విరోధులై నీ కీడు కోరే రాక్షసులకు ఇక రావణుడి వల్ల భయం లేదు. తాను రక్షితానని చెప్పాడు. దండకారణ్యంలో నీ వాళ్ళ భయం లేకుండా కూడా చేశాడు. ఇవన్నీ అతి బలవంతుడైన రామచంద్రుడు ఒక్కడే చేశాడు అని అంటుంది. ఇంకా ఏవేవో మాటలతో దెప్పి పొడిచింది. ఈ విధంగా శూర్పణఖ చెప్పిన మాటలకు రావణుడు ఆమెను, రాముడు ఎలాంటి పరాక్రమం గలవాడు, ఏ ఆయుధం గలవాడు, మనుష్యుడా దేవత అని తనకు కావాల్సిన విషయాల గురించి ప్రశ్నించాడు. శూర్పణఖ రాముడి ఆకారం మర్చిపోదామన్న మరవలేక కళ్లకు కట్టినట్టు ఉండటం వల్ల ఆయన ఆకార్య సౌందర్య వర్ణనతో జవాబిచ్చింది. తమ్ముడు లక్ష్మణుడు పరాక్రమం గురించి, సీత సౌందర్యం గురించి కూడా వర్ణించింది. సీత ఎవరికి భార్యో, ఎవరిని ఆమె సంతోషంగా కౌగిలించుకుంటుందో ఆ పురుషుడు మూడు లోకాలలో ఇంద్రుడి కంటే గొప్పవాడే పేరు తెచ్చుకుంటాడు. చక్కటి సౌందర్యం, నడవడి కలిగి స్త్రీలలో శ్రేష్ఠురాలైన ఈ సీత నీకు తగిన భార్య, ఆమె నువ్వు తగిన భర్తవి. ఇద్దరిని పోల్చి ఆ సీతను తెచ్చి నీకు ఇవ్వాలని భావించి నేను అక్కడికి పోయాను. నా ఆలోచన తెలుసుకున్న లక్ష్మణుడు నేను మొత్తుకుంటున్నా వినకుండా నన్ను పట్టుకొని నా ముక్కు చెవులు వదలకుండా కోశాడు. నువ్వే స్వయంగా పోయి ఆ సొగసుకత్తెను కళ్ళారా చూస్తే ఆమె కావాలని పట్టుబడతావు. నువ్వు జానకిని భార్యగా చేసుకోవాలంటే అది సాధించడానికి తక్షణం బయలుదేరు. ఇప్పుడే దండకారణ్యంలో సీత ఉన్న చోటుకు పో. రామలక్ష్మణులను యుద్ధంలో చంపు. సీతను తీసుకొచ్చి నీ ఇష్ట ప్రకారం సుఖపడు అని అన్నది. శూర్పణఖ మాటలు విన్న రావణుడు మంత్రులతో ఆలోచించి కార్యం ఎలా చేయాలో నిర్ణయించుకొని వాళ్లను పొమ్మని పంపి ఎలా ముందుకు పోవాలో ఆలోచన చేశాడు.
రావణుడు ఇలా అనుకుంటాడు, ప్రాణం పోగొట్టుకునైనా మానం రక్షించుకోవాలి. కాబట్టి ఊరుకోవటం మానవ హానికరం, అపకీర్తికరం. ప్రత్యకారం చేయాలంటే ఏం చేయాలి? ఎలా చేయాలి? బహిరంగంగా యుద్ధానికి పోవాలా? యుద్ధంలో నేనే జయిస్తానని నమ్మకం ఏమిటి? కాబట్టి ఇది అపాయం. వంచన చేసి సీతను అపహరించి తెస్తే ఎక్కడో ఉన్న వాళ్ళను ఇంటి మీదకు నేనే తెచ్చినట్లు అవుతుంది. వారిక్కడికి వస్తే ఊరికే పోరు. మరో విధంగా ఆలోచిస్తే రామలక్ష్మణులు నా గురించి తెలుసుకొనటం, తెలిసిన సముద్రాన్ని దాటడం, లంకకు రావటం, యుద్ధంలో గెలవటం ఇరువురు మనుషులకు అసంభవం. ఒకవేళ దొరకకపోతే భార్యను కోల్పోయిన బాధతో, అవమానంతో చావనే చస్తే మరీ మంచిది. సీతను వశపరుచుకుంటే నాకే భయం లేదు. ఆ విషయం వాళ్ళకు తెలియగానే చస్తారు. ఇలా నిశ్చయించుకుని మనసు దృఢం చేసుకుని రహస్యంగా రథాన్ని సిద్ధం చేసి తీసుకుని దాని మీద ఆకాశ మార్గాన రావణాసురుడు సముద్రాన్ని దాటాడు. ఆ వనంలో ఒక ప్రదేశంలో నిర్మలమైన స్థలంలో మితాహారుడై చలించని ఇంద్రియ నిగ్రహంతో జింక చర్మం ధరించి జడలతో నారవస్త్రాలు కట్టుకుని తపస్సు చేస్తున్న మారీచుడి దగ్గరికి పోయాడు రావణాసురుడు. మారీచుడు అతనికి తగు విధంగా మర్యాదలు చేశాడు. మళ్ళీ ఎందుకు వచ్చావని అడిగాడు రావణుడిని మారీచుడు. మారీచుడి ప్రశ్నకు జవాబుగా రావణుడు, ఆర్తుడనై వచ్చాను మహాత్మా, నా ఆర్తి పోగొట్టడానికి నువ్వు తప్ప నాకు వేరే గతి లేదు. నా తమ్ముడు ఖరుడు, దూషణుడు, ముద్దుల చెల్లి శూర్పణఖ, అతిశూరుడైన త్రిశిరుడు, 14,000 మంది రాక్షసులు రాముడి మీద కోపంతో యుద్ధానికి పోగా అతడు వారందరినీ చంపాడు. అంతేకాకుండా మునులంతా దండకారణ్యంలో భయం లేకుండా తిరగొచ్చని చెప్పాడు. రాముడు నాతో విరోధం లేకుండా నిష్కారణంగా నా చెల్లెలి ముక్కు చెవులు బలగర్వంతో కోశాడు. రాముడు ఇలాంటి వాడు కాబట్టే దేవతా స్త్రీతో సమానమైన సౌందర్యం కల భార్య జానకిని తీసుకురావడానికి తాను పోతున్నానని, మారీచుడు తనకు తోడుగా రావాలని, తన తమ్ముడు మారీచుడు తనకు సహాయంగా ఉంటే యుద్ధంలో దేవతలనైనా గడ్డిపోతలాగా చూస్తానని ఇది తన నిశ్చయం అని అంటాడు రావణుడు మారీచుడితో. రావణుడు చెప్పిన రాముడి వృత్తాంతాన్ని ఆశాంతం విన్న మారీచుడు రామచంద్రమూర్తి శౌర్యం తెలిసిన వాడైనందున తన ప్రాణానికే ముప్పు వచ్చింది కదా అని గుండెలు జల్లున భయపడ్డాడు. నిశ్చేష్టుడయ్యాడు. తెప్పరిల్లి వణుకుతూ నోట తడి లేకపోవడంతో పెదవులు నాకుతూ ధైర్యం చెప్పి శవంతో సమానమైపోయి రావణుడిని చూస్తూ భయంతో రెండు చేతులు జోడించి తనకు క్షేమకరమైన విధంగా ఇలా అంటాడు. రావణ, రామచంద్రుడితో విరోధం వద్దని మొన్ననే నేను చెప్పాను, సరే అని అంగీకరించిపోయావు. ఇంతలో మనసు మార్చుకుని మళ్ళీ వచ్చావు. రాముడి నుండి సీతను వేరేద్దామని చూస్తున్నావా? ఇది నీకు సాధ్యమా? రామచంద్రమూర్తి వల్ల ఆమె రక్షించబడుతున్నది. రాముడి నుండి వేరు చేస్తే రక్షకుడు లేనందువల్ల నువ్వు చెప్పినట్టు వింటుందని అనుకుంటున్నావు. ఆమె తన పాతివ్రత్యంతో తనను తాను కాపాడుకుంటున్నది. తన రక్షాభారం ఇతరుల మీద వేయలేదు. కాబట్టి నువ్వు అపహరించినా ఆమె నీకు లోబడుతుందని భావించకు. తమను తాము కాపాడుకోలేని వారికి కదా పరిరక్ష లేదు. కాబట్టి నీ ఉద్దేశం కొనసాగదు. సీతాదేవిని నువ్వు అపహరించాలని చూస్తున్నావు. ఆమె సమీపంలోకి నువ్వు పోగలిగితే కదా నువ్వు ఆమెను అపహరించడం. ఆమెను రాముడనే అగ్నిహోత్రం చుట్టుకుని రక్షిస్తున్నది. జనకాత్మజ సంబంధమున రాముడు అప్రమేయ పురుషేజుండయ్యను. సీతాదేవి సంబంధమును చేసి రాముడు ఛేదింపరాని గొప్ప తేజం కలవాడయ్యాడు. అలాంటి రాముడి విల్లు రక్షిస్తుంటే సీతను తేవడం నీకు సాధ్యమా? నువ్వు రాముడికి కోపం వచ్చినా చెడుతావు, సీత కోపం వచ్చినా చెడుతావు. ఇక ఇరువురికి కోపం వస్తే నీ గతి ఏమిటి? ఆలోచించి ఆ వైపుకు వెళ్ళు అంటాడు. రాక్షసరాజా, రామచంద్రమూర్తితో విరోధిస్తే నీ కోరికలు, రాజ్యభోగాలు, సుఖాలు, ప్రాణం వీటిలో ఒక్కటి కూడా మిగలదు. కాబట్టి నీకు ఇంకా కొంతకాలం సుఖపడాలని ఉంటే రామచంద్రమూర్తి మనస్సు నొచ్చుకునే పని ఏమీ చేయొద్దు. నిన్ను నేను ప్రార్థిస్తున్నాను, నువ్వు లంకకు వెళ్ళిపో. అక్కడ నీ మేలుకునే విభీషణుడు లాంటి వారిని రహస్యంగా కాకుండా నిండు సభలో చూడు, మాట్లాడు. నువ్వు అనుకున్న పనిలో గుణమెంతో వాళ్ళు చెప్తే విను. దాంట్లో ఏది బలమో ఏ దుర్లమో, నీ బలమెంతో రాముడి బలమెంతో నిశ్చయం చేసుకో. ఆ తర్వాత ఇది మనకు మేలని, ఇది మనకు కీడని తెలుసుకుని ముందుకు పో. నాకు తోచింది నేను చెప్పాను. రామచంద్రుడిని నువ్వు యుద్ధరంగంలో సమీపించవద్దు, నా మాట విను, నీకు మేలు కలుగుతుంది అని అంటాడు మారీచుడు. శ్రీరాముడి బలపరాక్రమాలను వివరంగా వివరించి చెప్పిన మారీచుడు అంతటితో ఆగకుండా శ్రీరాముడితో తాను పడ్డ పాట్లు చెప్పాడు రావణుడితో. మారీచుడి వాక్యాలు రావణుడు రుచించలేదు. రావణుడు మారీచుడితో నిష్ఠూరాలు పలుకుతూ ఇలా అన్నాడు. ఓరి మారీచుడా, నిన్నెవడురా ఈ కథలు చెప్పమని అడిగాడు. రాముడు మనుష్యుడు, మూర్ఖుడు, పాపాత్ముడు. అలాంటి వాడిని నాతో సమానం అనుకుని యుద్ధానికి పోతానా? ఏమీ నీ అహంకారం? నేను ఒక పని చేద్దామని నీ సహాయం కోరితే అది రాతధర్మం అని తెలుసుకోకుండా తెలివి లేక ఏవేవో పనికిరాని మాటలు ఇంతసేపు చెప్పావు. నువ్వు నాకు చేయాల్సిన సహాయం గురించి చెప్తా విను. వెండి చుక్కలు గల బంగారు జింకగా మారు. రామాశ్రమం దగ్గర సీత ఎదురుగా సంచరించు. నీ వ్యవహారం చూసి నువ్వు నిజమైన జింకని నమ్మి ఆశ్చర్యపడి సీతాదేవి నిన్ను పట్టుకుని రమ్మని మగాడిని పంపుతుంది. నువ్వు ఆ రాముడిని దూరంగా తీసుకుని పోయి అక్కడ జానకి లక్ష్మణ అని చనిపోయేవాడి గొంతుతో రాముడి గొంతులో అనిపించేట్లు బిగ్గరగా అరువు. అది రాముడి గొంతుని నమ్మి సీత భయంతో రాముడిని చూసి రమ్మని లక్ష్మణుడిని పంపుతుంది. అన్నం మీద ప్రేమతో లక్ష్మణుడు రాముడిని వెతకడానికి పోతాడు. ఆ రాజకుమారులు ఇరువురు లేనప్పుడు రాముడి భార్యను అపహరించి భార్యగా చేసుకుని సుఖపడతాను. ఈ మాత్రం సహాయం నువ్వు చేసి నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు. పని పూర్తి కావడానికి నువ్వు ముందు పో, నీ వెనకాలే నేను రథం మీద వస్తాను. రాముడిని మోసం చేసి సీతను అపహరించి యుద్ధం అనేది లేకుండా సుఖంగా సేపట్లోనే ఇంటికి పోతాను. నువ్వు దీనిని చేయకపోతే నిన్ను ఇప్పుడే చంపుతాను. అలా కాకుండా నేను చెప్పింది నీకు అంగీకారం అయితే నేను చెప్పినట్లే చెయ్యి. అలా కాదని నీకు ఇష్టం లేదంటావా, నీ చేత బలవంతంగా నేను చేయిస్తాను, తప్పదు. కాబట్టి తెలివి తెచ్చుకో. నేను చెప్పినట్లు అక్కడికి పోతే నువ్వు చావటం సందేహం, తప్పించుకోవచ్చు కూడా. ఇక్కడ ఇలానే వాగుతుంటే నా చేతిలో అక్కడి పోవటం మేలో లేదా ఇక్కడ చావటం మేలో ఆలోచించి దీని విధంగా చేయి. రావణుడు ఇలా రాజులాగా ఆజ్ఞాపించడం విన్న మారీచుడు నిష్ఠూరంగా ఆయన మాటలకు విరుద్ధంగా ప్రతికూలమైన మాటలతో జవాబిచ్చాడు ఇలా: నేను పోవటం అంటే చావటమే. ఆయన కళ్ళు కనబడ్డదాకే నా జీవితం. ఇక్కడ నేనొక్కడనే చస్తాను. నువ్వేమో సీతను అపహరించుకుని పోయి బంధువులు వస్తావు. ఇది నన్ను చంపించి నువ్వు బతకడం వల్ల సీతాదేవిని ఎత్తుకుపోతే అందరూ నాశనమే. ఇదంతా చెప్పిన మారీచుడు రావణాసురుడిని చూసి ఇంకా తాను ఆయన మాట వినడం ఆలస్యం చేస్తే వెంటనే చంపుతాడేమో అన్న భయంతో పోవటానికి సిద్ధమయ్యాడు. ఆశ్రమం సమీపానికి పోయారు ఇద్దరు. నిమిషంలో మారీచుడు శ్రేష్టమైన జింకలాగా ఆ అరణ్యంలో చూడు రాముడి తపోవనం సమీపించాడు. దానికి మోసించడానికి ఆ రాక్షసుడు జింక వేషంలో అక్కడే ఎక్కడ తిరిగితే తనను సీత చూడగలదో అక్కడే తిరగసాగాడు. అలా తిరుగుతూ దూరంగా పరిగెత్తుతూ వెనక ముందుకు కదులుతూ సమయం కోసం వేచి చూడసాగాడు. ఈ ప్రకారం అడవిలో తిరుగుతున్న ఆ మృగాన్ని చూసి ఇతర మృగాలు నిజమైన మృగమని భ్రమించి దగ్గరకు వచ్చి వాసన చూసి బెదిరిపోసాగాయి. ఇలా అది తిరుగుతున్న సమయంలోనే జానకీదేవి కంటపడింది ఆ మాయా లేడి. ఇది వాసుదాసు గారి ఆంధ్రవాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
మీరింతవరకు ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు 29వ భాగం విన్నారు. నిర్వహణ శ్రీ వనం జ్వాలా నరసింహారావు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి వెలువడింది. ఆకాశవాణి.